సైబర్ నేరాల పట్ల ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని గోదావరిఖని ఏసీపీ మడత రమేష్ సూచించారు. ఈ మేరకు గురువారం సాయంత్రం ఎన్టీపీసీ కృష్ణానగర్లోని ఎస్ఆర్ఎం అపార్ట్మెంట్లో ఎన్టీపీసీ పోలీస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి గోదావరిఖని ఏసీపీ రమేష్ ముఖ్య అతిథిగా పాల్గొని ఎస్ఆర్ఎం అపార్ట్మెంట్స్లోని ప్రజలకు dial 100, she team, cyber crime, cyber నేరాల పట్ల అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఏసీపీ మాట్లాడుతూ ఇటీవల సైబర్ నేరగాళ్ల మోసాలు పెరిగిపోతున్నాయని, వీటిని అరికట్టేందుకు ఎప్పటికప్పుడు పోలీసులు చర్యలు తీసుకుంటున్నా ఇంకా అనేక మంది మోసాలకు గురవుతున్నారని అన్నారు. ప్రస్తుత కాలంలో ఎక్కువగా ప్రజలు మోసపోయి చాలా డబ్బులు పోగొట్టుకున్న డిజిటల్ అరెస్టుకు సంబంధించిన సైబర్ క్రైమ్ ఎలా జరుగుతుంది, ప్రజలు ఎలా మోసపోతున్నారు అనే దాని గురించి వారికి వివరించారు. సమాజంలో సెల్ ఫోన్ వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో అన్ని అనర్థాలు కూడా జరుగుతున్నాయని, మొబైల్ వినియోగం పట్ల ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలన్నారు. ఆండ్రాయిడ్ ఫోన్ ఉపయోగం పెరగడంతో సైబర్ మోసాలు పెరుగుతున్నాయని, మోసగాళ్ల ఉచ్చులో పడి నష్టపోకుండా జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో Ramagundam CI Praveen Kumar, NTPC SI Uday Kiran, SRM construction manager Machidi Mahender గౌడ్తో పాటు కాలనీ వాసులు పాల్గొన్నారు.
Our young and dynamic ACP sir to our SRM Residency apartment sir. ఇంతకుముందు మా కాలనీ వాస్తవ్యులే, చాలా వరకు మాకు అన్ని విషయాలలో కూడా మంచిగా కోఆపరేట్ చేసేవాళ్ళు. డైలీ పెట్రోలింగ్ కూడా చేస్తుండ్రు. మాకు ఏదైనా చిన్న ఇష్యూ ఉన్నా ఇక్కడ ఒక బట్టి కొట్టుండే సార్, చెప్తే కూడా ఏమంటే తీపిచ్చిండ్రు. సో ఈరోజు సార్ చెప్పారు ఇట్లా ఒక ప్రోగ్రామ్ చేయాలి మీరందరూ అని అంటే మా టైమింగ్కే 6:30 వరకే ఓకే అన్నారు. దానికి చాలా thank you sir. గౌరవ సిఐ గారికి కూడా స్వాగతం, సుస్వాగతం.
సిస్టర్స్ అండ్ చిల్డ్రన్ అందరికీ నా నమస్కారాలు. వెరీ గుడ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇది. Dial 100 and she team and cyber crimes.
అందరికీ ధన్యవాదాలు. Thank you. ఇప్పుడు మీరు ఎవరైనా మాట్లాడిన తర్వాత, ఎవరైనా మాట్లాడినాక మా సార్ మాట్లాడతారు. ఎవరైనా వాలంటీర్గా అమ్మా నెక్స్ట్ టైం టీవీ పెడతాం ఇక్కడ ఒకటి సీరియల్ పెడతాం.
చూడరట వాళ్ళు.
ఇన్ని సీరియల్ పుడతాను నేను జీ టీవీలా, ఈ టీవీలా, ఆ టీవీలా, మా టీవీలా. ఎవరైనా కాలని మాట్లాడండి. మీకు ఎక్స్పీరియన్స్ ఏమైనా జరిగినా, సైబర్ అఫెన్స్ ఎవరైనా జరిగినా, ఇక్కడ ఇంకేదైనా case.
Good evening sir. Colony వాసులకు, ముఖ్యంగా అతిథిగా వచ్చిన ఏసీపీ గారికి, సిఐ గారికి, ఎస్ఐ గారికి మరియు అపార్ట్మెంట్ వాళ్ళకు, చాలా సంతోషం సార్. ఎందుకంటే అంతకుముందు భాష అనే ఒక ఎస్ఐ ఉంటుండే, ఆ సార్ ఇట్లా అరేంజ్మెంట్ చేసేది వాస్తవంగా. 1990లో 90-93 ప్రాంతంలో ఇక్కడ నుంచి చుట్టుపక్కల మోటార్లు కూడా ఎక్కపోయాయి సార్ అప్పుడు జమాన్లో. నైట్ అంటే ఇప్పుడు నీళ్ళు మాత్రమే ఉంటుండే, కాలనీ బాగా ఏర్పడలేదు. ఇప్పుడు కొంచెం ఆవాసం పెరిగిపోయింది కాబట్టి చాలా ఉంది. అదొకటి విషయం ఏంటంటే సార్, మీ రిక్వెస్ట్ ఒక స్ట్రీట్ లైట్స్ మాత్రం అక్కడ వరకు లేవు సార్. ఒకసారి స్ట్రీట్ లైట్స్ పెట్టించే ప్రయత్నం చేశారు సార్. ఏం చేస్తారు సార్, ఒకటి మాకు ఇబ్బంది ఉంది సార్. ఎందుకంటే స్ట్రీట్ లైట్ లేకపోవడం వల్ల రోడ్డు క్లియర్ అయిపోయింది, చాలా ఫాస్ట్గా పోతున్నాయి, స్పీడ్ బ్రేకర్ లేవు. వచ్చే వాళ్ళకి ఇబ్బంది, పోయే వాళ్ళకి కూడా ఇబ్బంది. చాలా ఫాస్ట్గా వెళ్తున్నారు మన యువత వాళ్ళు ఎవరైనా కానీ కారు కానీ టూ వీలర్ కానీ సౌండ్ తోటి బాగా వెళ్తే ఎవరైనా ఇబ్బంది చేయాలి సార్. చాలా thank you. ఎందుకంటే సైబర్ క్రైమ్ గురించి ఈ రోజులలో మా దగ్గర బంధువులు కూడా పోయింది అమౌంట్ ఎఫ్ఐఆర్ అయిందట గోదావరిలో.
గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా గుడ్ ఈవినింగ్. ఈరోజు ఇక్కడ సమావేశం అవడానికి గల ముఖ్య కారణం అంటే అందరికీ అన్నీ తెలుసు, కానీ మళ్ళీ ఒకసారి మా పోలీస్ తరఫున మా బాధ్యత మీకు మళ్ళీ ఒకసారి గుర్తు చేద్దాం, అవేర్నెస్ కల్పిద్దామన్న ఉద్దేశంతో ఇక్కడికి మిమ్మల్ని అందరినీ కూడా ఇక్కడ అసెంబ్లీ చేయడం జరిగింది. మీ టైం కూడా ఎక్కువ తీసుకోను. I think it's serial time అనుకుంటా. అనేది రావడం మూలాన అంతకుముందు దొంగతనాలు అనేటివి జరిగేవి. ఆ దొంగతనాలు అనేటివి ఈ గేటెడ్ కమ్యూనిటీ ద్వారా చాలా వరకు అరికట్టడం జరిగింది. ఎందుకు అనంటే సెక్యూరిటీ గార్డు ఉండడు, నెక్స్ట్ వచ్చేసి సీసీ కెమెరాలు కూడా ఇన్స్టాల్ చేసుకోవడం, నిత్యం ఎవరో ఒకరు తిరుగుతూ ఉండడం మూలాన ఈ దొంగతనాలు అనేటివి కన్వెన్షనల్ అంటే ట్రెడిషనల్గా ఇల్లు పగలగొట్టి అది అనేది తగ్గడం జరిగింది గేటెడ్ కమ్యూనిటీ ద్వారా. కానీ ఆన్లైన్ సైబర్ క్రైమ్స్ అనేటి ఎక్కువ అవడం జరిగింది. ఇంతకుముందు లిక్విడ్ క్యాష్ దొంగతనం చేసేవారు. ఇప్పుడు ప్రతి ఒక్కరి సెల్లో కూడా, ప్రతి ఒక్కరి దగ్గర కూడా మనకు మొబైల్, ఆండ్రాయిడ్ మొబైల్ కానీ యాపిల్ మొబైల్ కానీ ఇలాంటి మొబైల్ అందరం వాడుతున్నామా లేదా? ఈ వాడే క్రమంలో మనం ఒక యాప్ ఇన్స్టాల్ చేయాల్సి వచ్చిందనుకో, వాటిని పూర్తి స్థాయిలో ఈవెన్ ఒక టీచర్ ఉన్నా, ఎడ్యుకేటెడ్ పర్సన్ అయినా కూడా ఆ టైం అనేది మనము ఫాస్ట్గా దాన్ని చూడాలి, దాన్ని టేస్ట్ చేయాలన్న ఆలోచన కొద్దీ దాని కండిషన్స్ అన్నింటినీ కూడా మనం టర్మ్స్ అండ్ కండిషన్స్ అనేది చదవకుండా మన మొబైల్కి మన కెమెరా యాక్సెస్ ఇస్తాం, మన ఫొటోస్ యాక్సెస్ ఇస్తాం, అన్నీ ఇలా యాక్సెస్ చేయడం మూలాన వాళ్ళు ఏదైతే మన దగ్గర నుంచి ఒక మాల్వేర్ కానీ ఒక లింక్స్ కానీ పంపించి మన డబ్బులు అనేటివి కొల్లగొట్టడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ ఈ ఉద్యోగస్తులు ఎక్కువగా స్టాక్ మార్కెట్ మీద స్టాక్ బ్రోకరేజెస్ వీటి పట్ల కూడా ఎవరో ఒక్కొక్కరు చెప్పగానే దాన్ని తరిచి చూడకుండా, అంటే పూర్తి స్థాయిలో దాంట్లో వెళ్లకుండా పెట్టుబడులు పెట్టి మోసపోయిన సందర్భాలు కూడా కోకొల్లలుగా ఉన్నాయి. నెక్స్ట్ రాను రాను ఏమవుతుందంటే ఉద్యోగాలకి వెళ్తూ పిల్లల్ని సరిగ్గా అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది మొబైల్ ఏడిస్తే మొబైల్ ఇవ్వడం, ఫేస్బుక్ వాట్సాప్ లేకుంటే మొబైల్ లేకుంటే వాళ్ళు తినకపోవడం, రీల్స్ లేకుంటే రిలాక్స్ కాకపోవడం, ఇన్స్టాగ్రామ్ లేకుంటే నిద్రపోకపోవడం, ఇలాంటి సిచ్యువేషన్ అనేది డే బై డే వస్తూ ఉంటే దానివల్ల లాభాల కంటే కూడా నష్టాలే ఎక్కువ. సో కాబట్టి మీరు చేసే వాటిని, పిల్లలు చేసే వాటిని ఒక కన్ను వేసి ఉంచుతారని చెప్పేసి మా పోలీస్ వారి తరఫున విజ్ఞప్తి. ఇంత మంచి విలువైన సమయాన్ని ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు. నెక్స్ట్.
గౌరవ సిపి రామగుండం అంబర్ కిషోర్ ఝా సార్ ఐపీఎస్ గారి ఆదేశానుసారంగా, అలాగే మా డీసీపీ పెద్దపల్లి సార్ ఆదేశానుసారంగా ఈరోజు జాగృతి దివస్ అనే ఒక అంటే సైబర్ అవేర్నెస్ పైన ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలని చెప్పేసి ఆదేశానుసారంగా మనం ఈరోజు ఇక్కడ గ్యాదర్ అయినాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన గోదావరిఖని ఏసీపీ రమేష్ సార్ గారికి, అలాగే స్థానిక ఎస్ఐ ఉదయ్ గారికి, ఈ అపార్ట్మెంట్లో నివసిస్తున్న మీ అందరికీ కూడా నమస్కారాలు. నా పేరు ప్రవీణ్ కుమార్, నేను ఇక్కడ సిఐగా పనిచేస్తున్నాను. బహుశా చాలామంది చూడకపోవచ్చు. ఇప్పుడు దాకా ఎస్ఐ చెప్పారు కొన్ని సూచనలు. సో వీటితో పాటు సార్ కూడా కొన్ని ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు, ముఖ్యంగా సైబర్ క్రైమ్స్ పరంగా. ఎందుకంటే రోజు రోజుకు మనకు సైబర్ క్రైమ్స్ పెరిగిపోతున్నాయి. ఎవరో మెసేజ్ వస్తుంది, మీరు హ్యాపీగా దాన్ని చూస్తారు, షేర్ చేస్తారు. ముఖ్యంగా ఓటీపీ షేర్ చేస్తున్నారు. ఆ ఓటీపీ షేర్ చేసిన 1 మినిట్లోనే మళ్ళీ మీకు మెసేజ్ వస్తుంది, మీ అకౌంట్లో డబ్బులన్నీ ఖాళీ అయిపోతుంటాయి. సో మరి హుటాహుటిన పోలీస్ స్టేషన్కి రావడం, సార్ మాకేం తెలియదు కదా సార్, మాకు ఓటీపీ వచ్చింది, మేము షేర్ చేసినాం, మా డబ్బులన్నీ ఖాళీ అయిపోయినాయని చెప్పేసి మళ్ళీ మేము ఎఫ్ఐఆర్ చేయడం. అది ఎక్కడో వాళ్ళు ఎక్కడో ఉంటారు, అన్నోన్ పర్సన్స్, వాళ్ళంతా మీ డేటా అంతా హ్యాక్ చేస్తుంటారు. ఎందుకంటే మనం మొబైల్ ఫోన్స్ కొన్నప్పుడు మెయిల్స్ కొత్తగా జనరేట్ చేసేటప్పుడు అన్ని యాక్సెస్ అడుగుతుంటే మనం ఎస్ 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 అంటాం, అలో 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 అంటాం. అట్లా మన డేటా అంతా కూడా ఆ మొబైల్ ఉండిపోతుంది. ఉండిపోయినప్పుడు ఏమైతే సైబర్ హ్యాకర్స్ ఎవరైతే ఉంటారో అఫెండర్స్ వాళ్ళందరూ కూడా ఈ ఏదో ఒక లింక్ పంపించేసి మనకు దాన్ని ఓపెన్ చేసేలాగా, క్లిక్ చేసేలాగా చేస్తుంటారు. సో మనం ఎప్పుడైతే ఓపెన్ చేస్తామో మన డేటా అంతా కూడా ఆటోమేటిక్గా రీడ్ అయిపోతుంటుంది. మనం పాస్వర్డ్ ఏం కొడుతున్నాము, ఎలా యాక్సెస్ చేస్తున్నాము, మన కాంటాక్ట్స్ ఏంటిది అని మొత్తం వచ్చేస్తుంటాయి. మనం అప్పుడప్పుడు చూస్తుంటాము, ఫేస్బుక్ మనది హ్యాక్ అవుతుంటుంది, లేదా హాస్పిటల్లో తొందరగా పైసలు పంపమని చెప్పేసి మనకు రిక్వెస్ట్ వస్తుంటాయి. మనకు వెళ్ళకుండా నిజమే అనుకొని, ఎందుకంటే ఆ ఫేస్బుక్ ఐడి అంతా మనకు తెలిసిన వాళ్ళలాగా ఉంటుంది, మనం పైసలు పంపించేస్తుంటాం. తర్వాత మనం డౌట్ వచ్చి ఎవరికైనా అడిగినప్పుడు, అరే నేను అట్లా ఏం అడగలేదు కదా, నాకు ఎవరు లేరు హాస్పిటల్లో, అది నా అకౌంట్ హ్యాక్ అయిందని చెప్పి ఇలాంటి మనకు వస్తుంటాయి. ఇలాంటివన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఇంకా చాలా ఇలా చాలా ఉన్నాయి అన్నట్టు. వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మన రాష్ట్ర ప్రభుత్వము, ముఖ్యంగా పోలీస్ శాఖ ప్రజలలో ఒక చైతన్యం తీసుకురావాలని. ఎందుకంటే వాళ్ళని పట్టుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది మాకు. ఎందుకంటే వాళ్ళంతా కూడా వేరే వేరే రాష్ట్రాల్లో ఉంటారు, ఈవెన్ వేరే కంట్రీస్లలో ఉంటారు. ముఖ్యంగా మాకు అన్నీ కూడా ఇంటర్నెట్ కాల్స్ వస్తున్నాయి, ఈవెన్ శాటిలైట్ కాల్స్ వస్తున్నాయి. ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే సౌత్ ఆఫ్రికా నుండి, చైనా నుండి, జపాన్ నుండి, మలేషియా నుండి, సింగపూర్ నుండి, ఇలాంటి కంట్రీస్ నుంచి ఆ కాల్స్ అన్నీ వస్తుంటాయి. సో మనం వెళ్ళి వాళ్ళని పట్టుకొని వచ్చి మళ్ళీ మీ డబ్బులు రిటర్న్ ఇవ్వాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. So prevention is better than cure. కాబట్టి మీకు అవేర్నెస్ తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ ఇక్కడ కండక్ట్ జరిగింది. ఇంకా విషయాలు చాలా సార్.
ఉన్నాడు, ఖాళీగా ఇంట్లో కూర్చుంటాడు. సారీ, ఖాళీగా కూర్చున్నాడు అన్నాను. సరే, ఏదో రకంగా కూర్చున్న తర్వాత ఫేస్బుక్ లేకుంటే ఇన్స్టానో లేకుంటే ఏదో చేస్తే ఏదో ఒక మెసేజ్ వస్తుంది. అన్నోన్ మెసేజ్ వచ్చేసి మీరు లైక్ చేస్తే చాలు మీకు డబ్బులు పడతాయని ఒక మెసేజ్ వస్తుంది. ఏముంది లైక్ చేయడమే కదా అని చెప్పేసి లైక్ చేస్తాడు. అట్లా 3 లైకులు 4 లైకుల తర్వాత ఆ 10 లైకులకు 100 రూపాయలు ఇస్తాడు. అబ్బా 10 లైకులకు 100 రూపాయలు వచ్చినాయి కదా అని చెప్పేసి మళ్ళీ 4 లైకులు కూడా. అట్లా ఏమైంది తర్వాత మీరు మీకు ఇట్లా వచ్చింది కాబట్టి మీరు కొంత పెట్టుబడి పెట్టండి అని చెప్పేసి అప్పుడు మెల్లగా మిమ్మల్ని దాంట్లోకి లాగుతారు. ఓ 1000 రూపాయలు పెట్టుబడి పెడితే 1100 వస్తాయి. అబ్బా 1000 రూపాయలకు 1100 వచ్చినాయి కదా అని చెప్పేసి 10,000 పెడితే ఇంకొక 5,000 వేస్తారు. అట్లా మిమ్మల్ని ఒక స్థాయి దాకా తీసుకెళ్ళి అప్పుడు మొదలవుతుంది. 50,000 పెట్టండి మీకు ఇంకా ఎక్కువ డబ్బులు వస్తాయంటే మనం 50,000 వేసేస్తాం. 50,000 వేసిన తర్వాత మీకు అకౌంట్లోకి డబ్బులు వచ్చినట్టు పైన చూపిస్తారు కానీ వెయ్యం. మోసం ఎట్లా జరుగుతుందంటే మీకు 50,000 అకౌంట్లో పడ్డ తర్వాత 50,000కు బదులు 1,00,000 రూపాయలు మీ అకౌంట్లో చూపిస్తుంది, కానీ దాంట్లో డబ్బులు ఉండవు, మీకు విత్డ్రా చేసుకోవడానికి టైం ఉండదు, పర్మిషన్ ఉండదు. అట్లా వాడు మిమ్మల్ని ఇంకొకటి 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 అట్లా 3 లక్షలు 4 లక్షలు 5 లక్షలు దాటిన తర్వాత అప్పుడు మీకు డౌట్ వచ్చి ఎస్ఐ గారికో 100కో వాళ్ళకు 1930కో కొట్టేస్తే ఆ లోపు మీ 5 లక్షలు పోతుంది. ఎవరు పోయినా రావు. ఇది వాస్తవం. ఈలోపు వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేస్తారు. అంటే ఈ రకమైన సైబర్ మోసాలకు అంతే ఉండదు. మీకు అంటే ఇట్లా మీకు ఉదాహరణలు చెప్పాలంటే వందల ఉదాహరణలు చెప్పవచ్చు. ఒక టెకీ అమ్మాయి ప్రెగ్నెన్సీ అయ్యి ఇంట్లో డెలివరీ కొరకు ఇంటికి వచ్చి ఆన్లైన్ ఉద్యోగం చేస్తూ ఉంది. ఆమె టెక్నాలజీ తోటి క్యాబ్ జర్నీలో ఉద్యోగం చేస్తుంది. డెలివరీ కొరకు ఇంటికి వచ్చింది. ఇంట్లో ఉన్నాను కదా అని చెప్పి ఇంకొక జాబ్ చేసుకుందామని చెప్పి ఈ వేరే సెకండ్ జాబ్ కొరకు ఇట్లా 5 లక్షలు మోసపోయింది. అంటే దీనికి మనం చెప్పాల్సింది ఏంటంటే నాలెడ్జ్ కానీ లేకుంటే టెక్నాలజీ కానీ ఏది సంబంధం లేదు. ఉన్నది ఒకటే ఒకటి ఏంటి అంటే అత్యాశ. ఎవరికైనా కానీ ఉన్న ఏకైక కారణం మనం మోసపోవడానికి గల కారణం ఏంటి అంటే అత్యాశ. అదే మీరు అందరూ టీవీ చూస్తారు, మా ఎస్ఐ గారు ఎక్కడ పోయినా అది చెప్తా ఉంటారు, ఎవ్వరికి డబ్బులు ఉచితంగా రావు.
ఏంటిదా డైలాగ్? లలిత జ్యువెలర్స్ డైలాగ్. ఎవ్వరికి కూడా డబ్బులు ఉచితంగా రావు. ఎవరు ఇస్తారు ఉచితంగా? ఎవరు ఇయ్యరు. ఏంటి అని అంటే మనం ఒక వ్యక్తిని ఇంకో మనకున్న ఆశ ఏంటి అంటే మనం ఫ్రీగానే ఉన్నాం కదా, ఏదో ఒక ట్రయల్ వేసి చూద్దాం, మనం ఊరికనే ఉన్నాయి కదా, మనం పోతాయా అని చెప్పి మనంతటా మన యొక్క నెగ్లిజెన్స్ వల్ల జరిగేటువంటి మోసాలే ఇవన్నీ కూడా ఆన్లైన్. ఇంకొకటి నేను ఇప్పుడు చెప్తున్నాను, మీరు ప్రయత్నం చేసి చూడండి. మీరు ఆ ఫేస్బుక్లో కానీ లేకుంటే ఇంకా ఇన్స్టాలో కానీ మీరు ఒక షర్ట్ కొందామని చెప్పేసి ఇట్లా ఊరికనే బ్రౌజ్ చేయండి. ఒక షర్ట్ కొందామని ఏదో ఒక షర్ట్ని కనుక మీరు నొక్కి చూసి కొనద్దు, మీకు వరుసగా ఒక 10-15 యాడ్స్ వస్తాయి దాని మీద, మళ్ళీ వేరే యాడ్ రాదు. మీరు ట్రై చేసి చూడండి కావాలంటే. ఇప్పుడు నేను అంటున్నాను కాబట్టి ట్రై చేసి చూడండి. మీరు ఒక షర్ట్ కొనాలని చెప్పేసి కనుక ఒక ఏదో ఒక బ్రాండ్ నొక్కి చూస్తే దాని తర్వాత వరుసగా ఒక 10-15 అవే రకాలైన షర్ట్స్కి సంబంధించిన యాడ్స్ వస్తాయి. అంటే మనల్ని టెక్నాలజీ మనల్ని ఏ విధంగా డ్రైవ్ చేసేది అంటే దాంట్లో ఉన్న అల్గారిథమ్స్ ఎట్లా డ్రైవ్ చేస్తాయంటే మీరు ఒక దాన్ని నొక్కితే ఓహో మీరు దీని మీద ఇంట్రెస్ట్ ఉందా అని దాని అంతటా అదే క్యాలిక్యులేట్ చేసుకొని మిమ్మల్ని స్లోగా ఒక 10-15 యాడ్స్ వచ్చేసి దాంట్లో డిస్కౌంట్ అని ఇదని అదని ఏదో రకంగా వచ్చేసి మిమ్మల్ని కొనే విధంగా టెక్నాలజీ ఆ స్థాయిలోకి వెళ్ళిపోయి మిమ్మల్ని అది చేస్తూ ఉంటారు. సో మనందరం కూడా ఇట్లాంటి వాటిలో బారిన పడకుండా ఉండాలని అంటే జాగ్రత్తలు తీసుకోవడం ఒకటే మార్గం. ఆ జాగ్రత్తలు ఏంటి అని అంటే వాటి నుంచి వచ్చే ఏ మెసేజ్లు కానీ, సపోజ్ ఇప్పుడు ఎవరైనా మీ ఇంటికి ఒక గుర్తు తెలియని ఒక బాక్స్ పట్టుకొని వచ్చి మీ ఇంటికి వచ్చిండు అనుకోండి, సార్ దీంట్లో గిఫ్ట్ ఉంది మీకు ఇస్తున్నాం తీసుకోండి అంటే తీసుకుంటారా? తీసుకుంటారా? తీసుకో. అసలు నువ్వెవరు, మా ఇంటికే ఎందుకు వచ్చావు, దాంట్లో ఏముంది, ఎందుకు ఇస్తున్నావు, ఫ్రీగానే ఇస్తున్నావు అంటే ఎందుకు ఫ్రీగా ఇస్తున్నావు అని కూడా అడుగుతారు. ఇన్ని ప్రశ్నలు వేసిన తర్వాత మాత్రమే మనం దాన్ని యాక్సెప్ట్ చేసే విధంగా ఉండుంటాం తప్ప ఊరికనే అది చేయం. అట్లాంటిది మనకు ఎవరో గుర్తు తెలియని వ్యక్తి మీకు గిఫ్ట్ వచ్చింది కాబట్టి మీకు ఇస్తున్నాం కాబట్టి మీకు డెలివరీ అయితే లేదు, మీ ఫలానా ఓటీపీ చెప్పండి లేకుంటే ఫలానా ఇది చెప్పండి అని చెప్పేసి చెప్పగానే మనం అసలు గుర్తు తెలియని వ్యక్తి మనకెందుకు గిఫ్ట్ ఇస్తాడు, అసలు మనం దాన్ని ఎందుకు యాక్సెప్ట్ చేయాలి, మనకి ఏం అవసరం అనేటువంటి ఆలోచన కనుక ఉన్నట్టయితే మనం సైబర్ ఫ్రాడ్ బారి అంటే రకరకాలైన సైబర్ ఫ్రాడ్స్ ఉంటాయి, ఒకటి అని చెప్పడానికి లేదు. మేము మాకు దాదాపు ఈ మధ్యకాలంలో రిపోర్ట్ అయ్యే కేసు లోపల 25% సైబర్ నేరాలే అవుతున్నాయి. 25% అయిన నేరాల లోపల రికవరీ కూడా చాలా తక్కువ అవుతుంది. మీరు దయచేసి మమ్మల్ని తిట్టుకున్నా ఎట్లా తిట్టుకుంటారనుకోండి, తిట్టుకున్నప్పటికీ కూడా సైబర్ నేరాల నుంచి వచ్చిన ఏ క్యాష్ కూడా మీకు 100% రాదు. ఇది వాస్తవం. ఎందుకు వాస్తవం అని అంటే ఇప్పుడు మీ దగ్గర నుంచి 1,00,000 రూపాయలు కొట్టేసిన ఏ వ్యక్తి అయితే ఉన్నాడో, ఎక్కడో ఉత్తరప్రదేశ్లో లేకుంటే అమెరికాలో ఎక్కడో ఉన్న ఎవరైతే ఉన్నారో, మీరు పడ్డ మరుక్షణం ఆ డబ్బులు విత్డ్రా అయిపోతాయి.
అకౌంట్లో నుంచి డిడక్ట్ అయిన డబ్బు ఏదైతే ఉందో అది వితిన్ 24 అవర్స్ లోపు, 24 అవర్స్ లోపులు అయితేనే, అసలు 24 అవర్స్ కూడా కుదరదు. మనం ఆ 1930 కొడితే కొంత హోల్డ్ అవుతుంది, లేదంటే అది కూడా కాదు. సో మనం పూర్తిగా మోసపోయినట్టే, మనం కష్టపడి ఎంతో శ్రమించి తెచ్చుకున్న డబ్బులన్నీ కూడా మనం లాస్ అయినట్టే ఉంటుంది. సో ఇలాంటి సైబర్ ఫ్రాడ్స్ బారిన పడకుండా ఉండాలంటే ఏకైక మార్గం ఏంటి అంటే ఏది మనకు ఉచితంగా రాదు. సరే, ఉచితాలు చాలా ఉన్నాయి, ఉచితాలు వస్తాయని మనకు చాలా ఆశలు బయట చాలా ఉంటాయి. కానీ ఆ ఉచితాలు కాకుండా ఈ ఆన్లైన్లో నుంచి ఏది మనకు ఉచితంగా రాదు అనే దాన్ని మనం గ్రహించగలిగిన రోజు దాన్ని బారిన పడకుండా మనం ఉండగలుగుతాం. అది ఏదైనా కావచ్చు. మనకు ఆన్లైన్లో ఫోన్లో ఏదైనా ఉచితంగా వస్తుంది, లేకుంటే గుర్తు తెలియని వ్యక్తి నుంచి ఏదైనా మెసేజ్ కావచ్చు, లేకుంటే ఏదైనా లింక్ కావచ్చు వచ్చింది అని అంటే అది 100% ఫేక్ అని మనం నమ్మాల్సింది. రెండవది, మీకు బ్యాంకు వాళ్ళు కూడా వాళ్ళు రెగ్యులర్గా చెప్తూ ఉంటారు, మేము ఎవరిని పిన్ నెంబర్ అడగము, ఆధార్ నెంబర్ అడగము, పాన్ నెంబర్ అడగము అని చెప్పేసి ప్రతి బ్యాంకు కూడా చెప్తూ ఉంటారు. అదొకటి. రెండవది, మీరు ఏదైనా ఆన్లైన్లో కొనాలి, ఏదైనా నెంబర్, ఫోన్ నెంబర్ వెతకాలి అని అనుకున్నప్పుడు 100కు 200% జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆన్లైన్లో మీరు ఫోన్ నెంబర్లు కనుక వెతికితే ఆ సిమిలర్ నెంబర్లతోటి ఫ్రాడ్స్టర్ నెంబర్స్ కూడా ఉంటాయి. వాడు ఆ నెంబర్తో పాటు ఇప్పుడు ఏదైతే మనం వెతుకుతామో ఆ వెతికిన వచ్చే ఆ నెంబర్ కూడా అది ఆన్లైన్ నెంబర్ ఉంటుంది. మీరు ఇంతకుముందు ఈ నెంబర్ గురించి వెతికారు కదా, కాబట్టి మీరు నాకు ఇది చేయండి, డీటెయిల్స్ అంటే మనం కరెక్టే వెతికింది నిజమే కాబట్టి ఆ నమ్మకంతో మనం వాళ్ళకి ఆ నెంబర్ ఇస్తాం, మనం అడిగిన డీటెయిల్స్ అన్నీ ఇచ్చేస్తాం. సో దయచేసి అవన్నీ కూడా 99% మనం ఫేక్ ఉంటాయి కాబట్టి వాటి నుంచి చాలా జాగ్రత్తగా ఉండడం ఒక్కటే మార్గం. ఇంకా రెండవ విషయానికి వచ్చేస్తే, మనం సెల్ ఫోన్ ద్వారా ఎంత ఘోరమైన అడిక్ట్ అయిపోయినామంటే మీరు చూడండి, మీరు ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా ఒక నలుగురు కనపడితే ముగ్గురు సెల్ ఫోన్లు చూసుకుంటూనే కనపడతారు. ఒక నలుగురు కనుక మీకు బయట కనపడితే అందులో ముగ్గురు సెల్ ఫోన్లే చూసుకుంటారు. అంతెందుకు, మీరు మీ ఫ్యామిలీ తోటి కనుక డిన్నర్కి పోతే ఎంతమంది ఫోన్ పక్కకు పెట్టి మనం మాట్లాడుకుంటూ డిన్నర్ చేస్తారు? ఇప్పుడు మన నలుగురు ఇప్పుడు ఇక్కడ. సో అది ఆ సెల్ ఫోన్ అడిక్షన్ తగ్గించుకోగలిగితే, మీరందరూ అంటున్నారు, మీకు కూడా ఒక ఛాలెంజ్ విసురుతాను నేను. ఇలా నిజాలు ఎంతమంది చెప్తారు. మీ చిన్నపిల్ల, ఇప్పుడు ఇంతకుముందు ఎస్ఐ గారు చెప్పినట్టు చిన్నపిల్లగాడు నేను అన్నం తినా అంటే సెల్ ఫోన్ తీసి చెంప మీదకి కొట్టే ధైర్యం ఎంతమందికి ఉంది? సెల్ ఫోన్ ఎట్లాగో కొట్టారు, ఏ రకంగా కూడా కొట్టారు. సెల్ ఫోన్ గురించే కాదు, ఏ రకంగా కూడా కొట్టారు. అంటే మనందరం కూడా సమాజాన్ని బాధ్యులం చేస్తూ ఉంటాం. మనకు సమాజంలో ఇట్లా జరుగుతుంది, సమాజంలో అట్లా జరుగుతుంది, సమాజంలో కంట్రోల్ లేదు, సమాజంలో ఏదీ లేదు. సమాజం అంటే ఎవరు?
సమాజం అంటే ఎవరు? నేను ఒక లాస్ట్ ఇయర్ ఒక స్కూల్ ఇనాగ్రేషన్, టీచర్లు ఉన్నారు కాబట్టి చెప్తాను, లాస్ట్ ఇయర్ ఒక స్కూల్ ఇనాగ్రేషన్కి వెళ్ళాను. ఒక స్కూల్ ఇనాగ్రేషన్కి వెళ్ళిన చోట 10th class పిల్లలతోటి మాట్లాడినప్పుడు వాళ్ళకు తల్లిదండ్రులతోటి ఇదే చెప్తాం, ఎక్కడికి వెళ్ళినా ఇదే చెప్తాం. ఎందుకు చెప్తామంటే మీకు నచ్చినా నచ్చకున్నా, తిట్లు పడ్డా, బోరు కొట్టినా, చాదస్తం అనుకున్నా రిపీటెడ్గా ఎందుకు చెప్తామనంటే, మేము చెప్పిన మాటల వల్ల ఒక్కరు మారిన, ఒక ప్రాణం రక్షింపబడ్డా, అది మాకు ప్రొఫెషనల్ సంతృప్తినిస్తుంది. ఇప్పుడు తర్వాత మిగతా ఫోన్ నెంబర్ రాస్తాం, పక్కల ఫోన్ నెంబర్ రాస్తాం, బంధువుల ఫోన్ నెంబర్ రాస్తాం, ఇంకా ఆధార్ నెంబర్ రాస్తాం. ఒకవేళ మనం పాస్వర్డ్ మర్చిపోతే ఎట్లా అని అనుకుంటే హింట్ రికవరీ కొరకు భార్యలో కూతురు వాళ్ళ ఫోన్ నెంబర్లు, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లు, ఇవన్నీ కూడా తెలిసో తెలియక చేసేస్తూ ఉంటాం. అంటే మనకు తెలియకుండా మనం మన యొక్క వ్యక్తిగత సమాచారాన్ని పూర్తిగా ఆన్లైన్లో వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటాం. అది మనకు తెలీదు, మీ అందరికీ తెలీదు. ఒక వారం రోజుల క్రితం నా ఫేస్బుక్ అకౌంట్ కూడా హ్యాక్ అయింది. నా ఫేస్బుక్ అకౌంట్ నాది మళ్ళా మీరు చూడండి, నా ఫేస్బుక్ అకౌంట్ నా పోలీస్ యూనిఫామ్తో ఉంటుంది. ఒక ప్రొఫైల్ పిక్ నా పోలీస్ యూనిఫామ్ తోటి ఉన్న నా అకౌంట్ కూడా హ్యాక్ అయింది. నా ఒక్కరిదే కాదు, అందరిది అవుతూనే ఉంటుంది. దానికి ఎవరు నీ తన మన అక్కడ ఎక్కడో కూర్చున్న వాళ్ళకి తన మన అనే భేదం ఏమీ లేదు. ఎందుకంటే వాళ్ళ అదృశ్య శక్తి, ఆ అదృశ్య శక్తిని మేము కంట్రోల్ చేయాలన్నా కానీ కష్టమే. సో దీని ద్వారా ఇప్పుడు అసలు సమస్య ఎక్కడనంటే, ఇంతకుముందు మీరు హెడ్ మాస్టర్ గారు చెప్తున్నారు, మేబీ 1990s లోపల ఒక చిన్న దొంగతనం అయితే ఓ 1000 రూపాయలు, 2000, 5000 పోయేటి, 10,000 పోయేటి. ఇప్పుడు దొంగతనం, ఆ 10,000 దొంగతనం అయితే ఎవరు లెక్క చేస్తలేరు. ఇప్పుడు అదే కదా, 5,000 అయితే ఎవరు రిపోర్టే చేస్తలేరు. మేడం చెప్పినట్టు 5-10 వేలు పోతే ఎవరు రిపోర్టే చేస్తలేరు. ఈవెన్ 25,000 30,000 పోయినా కానీ పరువుకి ఎవరు రిపోర్ట్ చేయరు. అయ్యో వీనికి ఇది కూడా తెలియదా, వీడు ఎట్లా అన్నాడు, ఎట్లా పోగొట్టుకున్నాడు అని అనుకుంటారని చెప్పేసి పరువుకు కొంతమంది రిపోర్ట్ చేయరు. సో ఇన్ని రకాలైనటువంటి ఇన్హిబిషన్స్, అంటే అందులో ఎంప్లాయీసే కావచ్చు, నాన్ ఎంప్లాయీసే కావచ్చు, రకరకాలైనటువంటి వాటిని ఏమంటామంటే టాంటలైజింగ్ అంటారు. టాంటలైజింగ్ అంటే ఏమైనా ఎరవేస్తారు చూడండి, ఆ ఎరవేసే విధానం వల్ల ప్రతి ఒక్కరు కూడా దానికి ఒక విక్టిమ్స్ అవుతూ ఉన్నారు.
ఇప్పుడు విద్యార్థుల కోసం, సమాజం కోసం, క్రీడాకారుల కోసం, ప్రతి ఒక్కరి కోసం ఆలోచించి ఒక వినూత్నమైన కొత్త రూపంగా ఫ్రెండ్లీ పోలీస్ మరియు ఒక ఆప్యాయత చిన్నపిల్లల పట్ల 10K run కానీ చాలా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ క్రియేట్ చేస్తూ ఈరోజు మా ఎన్టీపీసీ కృష్ణానగర్ కాలనీలో మా యొక్క ఎస్ఆర్ఎం రెసిడెన్సీ ప్రాంగణం మీకు ఆతిథ్యం ఇచ్చినందుకు, మాకు ఈ అవకాశం కల్పించినందుకు, ముఖ్యంగా శ్రీమయి రెసిడెన్సీ నుండి దాదాపు ఇక్కడ లాస్ట్ ఎండింగ్ వరకు దాదాపు అందరు కవర్ అయింది సార్. ఇది మాకు చాలా మంచి, మేమందరం కూడా కలుసుకోవడానికి ఒకరికొకరికి మంచి ఆపర్చునిటీ.
కాకపోతే కొంచెం సమయం తక్కువ ఉన్నది కనుక అందరూ పెద్ద మనసుతో ఏమనుకోకూడదు. సార్కి ఇంకా 2-3 ప్రోగ్రామ్స్ ఉన్నాయి. యాక్చువల్గా మన షెడ్యూల్ ప్రకారం సార్ వాళ్ళు వచ్చారు, సార్ వాళ్ళ షెడ్యూల్ ప్రకారం మనం లేము. కాబట్టి సార్ ఎక్స్ట్రీమ్లీ సారీ మిమ్మల్ని వెయిట్ చేయించినందుకు. సో మీ గోల్డెన్ స్పీచ్ మరియు మీ అవేర్నెస్ మీ గురించి చాలా చెప్పాలని ఉంది కానీ టైం లేదు. కాబట్టి మీరే మాకు అన్ని తెలియజేయాలని కోరుతూ నాకు ఈ అవకాశం.